instagram స్టోరీలో Vijay Rashmika lovely chatting. Vijay Deverakonda Rashmika Mandanna తన instagram స్టోరీస్ లో ఒకరికి ఒకరు లవ్లీ చాటింగ్ చేసుకున్నారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన స్క్రీన్ షాట్స్ నెట్టింట వైరల్ అవుతా ఉన్నాయి. అసలు విషయం ఏంటంటే Vijay Deverakonda రౌడీ బ్రాండ్ పేరుతో బట్టల బిజినెస్ చేస్తున్న సంగతి మీకందరికీ తెలిసిందే. ఇక ఆ బిజినెస్ ప్రమోషన్ కోసం టాలీవుడ్ సింగర్ రామ్ మిరియాలతో ఒక పాట కూడా పాడించాడు. గతంలో రామ్ మిరియాల పాడిన అలై బలై పాటతోనే తన బ్రాండ్ ప్రమోషన్ కి తగ్గట్లు విజయ్ పాడించుకున్నారు. ప్రస్తుతం ఈ సాంగ్ నెట్టింట వైరల్ అవుతుంది. ఇక ఈ సాంగ్ ని రష్మిక తన instagram స్టోరీలో షేర్ చేస్తూ, ఇలాంటి ఐడియాలు నీకు విజయ్ ఎలా వస్తాయబ్బా, ఇది చాలా బాగుంది, ఎప్పటి నుంచో నేను నా ప్లేలిస్ట్ ని అడుగుతున్నాను, ఇప్పుడు మొత్తం అందరూ అదే చూస్తున్నారు, భలే వైబ్ ఉంది నీ ప్లేలిస్ట్ లో, నా ఫేవరెట్ ఆర్టిస్ట్ సాంగ్స్ ని కూడా పంపిస్తాను, నా కోసం కూడా ఆ సాంగ్స్ ని రామ్ మిరియాలతో పాడించు అని పేర్కొన్నారు. ఇక ఈ స్టోరీకి విజయ్ రియాక్ట్ అవుతూ, నా ప్లేలిస్ట్ పై నీకు చాలా ప్రేమ ఎక్కువ అయింది, సరే నీకు ఇష్టమైన ముగ్గురు ఆర్టిస్ట్ ప్లేలిస్ట్ పంపించు, నీ కోసం వారితో నేను పాడిస్తాను అంటూ పేర్కొన్నారు. ఇక ఈ పోస్ట్ కి రష్మిక రియాక్ట్ అవుతూ, ఆ ఆర్టిస్ట్ లిస్ట్ ని ఇప్పుడే పంపిస్తున్నాను అంటూ రష్మిక పోస్ట్ పెట్టారు. ఈ లవ్లీ చాటింగ్ అందరినీ ఆకట్టుకుంది. సోషల్ ప్లాట్ఫామ్ లో విజయ్ రష్మిక ఇలా చాట్ చేసుకోవడంతో వీరిద్దరి ప్రేమ వార్తలు మరోసారి వైరల్ అవుతుంది.